వంకాయ కర్రీ మరో స్టైల్ అండి. సాల్ట్ వాటర్లో వంకాయ వేసి కడుక్కోవాలండి. 4 ఉల్లిపాయలని కాల్చి పేస్ట్ చేసుకోవాలి. 4 టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి. వంకాయల్ని కడిగి ఒక గిన్నెలో తీసుకోవాలండి. ఇప్పుడు టమాటా పేస్టు, మన ఉల్లిపాయ పేస్టు, కొత్తిమీర కొద్దిగా, గరం మసాలా, పుదీనా కొద్దిగా, 2 పచ్చిమిర్చి, 2 పొటాటో, నువ్వులు, కొబ్బరి. నువ్వుల్ని 2 స్పూన్లు వేయించి పక్కకు పెట్టుకోవాలి పౌడర్ చేసి. కొబ్బరి కూడా 2 స్పూన్లు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరే గిన్నెలో సాల్టు, కారం, మరి గరం మసాలా ఇవి 2, 3 కలుపుకొని పక్కకు పెట్టుకోవాలండి. కొద్దిగా అల్లం పేస్ట్ పక్కకు పెట్టుకోవాలి. అన్నీ కలిపి ఇవి వేసి కలిపి మంచిగా పొడిదే ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టఫ్ చేసుకుందామండి. వంకాయలు 4 ఘాట్లు పెట్టుకుందామండి. చివరి వరకు కట్ చేయొద్దు, అట్లా కొద్దిగా కట్ చేసి దాంట్లో స్టఫ్ చేద్దాం. పొడిదే కారం, గరం మసాలా, ఉప్పు ఉన్నది అందులో వేసి కొద్దిగా అల్లం పేస్ట్ పెట్టి ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలండి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇవి వంకాయలు చాలా వెరైటీస్ చేయటం వచ్చండి నాకు, అందుకే రోజుకో వెరైటీ పెడదామని ఈ విధంగా పెడుతున్నానండి. గుత్తి వంకాయ కర్రీ చాలా బాగుంటాయి. ఈ విధంగా మీరు ట్రై చేయండి. అట్లా అన్నీ స్టఫ్ చేసుకొని పొటాటో పొట్టు తీసి 4 ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా గిన్నెలు వేసి డీప్ ఫ్రై మంచిగా అన్నీ వేసి ఈ విధంగా వేయించుకోండి. మంచిగా 50-70% మొత్తం మగ్గాలండి బాగా. ఈ విధంగా వేయించండి. లోపల కూడా మంచిగా వేగుతుంది. అన్నీ వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. అల్లం పేస్ట్ కొద్దిగా వేసి అదే ఆయిల్ అల్లం పేస్ట్ వేసి వేయించుకుందాం. పొటాటో, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ వేసి వేయించుకుందాం. మనం ఉల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకుందామండి. మంచిగా ఉల్లిపాయ మంచిగా మగ్గాలండి. ఇది బాగా బ్రౌన్గా రావాలి. వేసి కలుపుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. మంచిగా ఉల్లిపాయ పేస్ట్లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. ఈ విధంగా కొద్దిగా పసుపు వేసుకుందామండి. కొంచెం కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుందాం. కొద్దిగా కారం 2 స్పూన్లు వేస్తున్నానండి నేను. మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. ఈ విధంగా కలిపి స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఫ్రై చేసాము, అవి అందులో వేసుకొని కలుపుకోవాలండి. మంచిగా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు కలుపుకుందామండి. మొత్తం కలుపుకొని నువ్వులు, కొబ్బరి పొడి ఉంది కదండి, ఆ పొడి దాన్ని చల్లుకుందామండి. చల్లి మొత్తం కలుపుకుందాము. ఈ విధంగా మీరు చేయండి, చాలా బాగుంటుంది. నువ్వులు, కొబ్బరి వేసుకోండి. గరం మసాలా కొద్దిగా 1 స్పూన్ వేసానండి. ఈ విధంగా కలుపుకోండి. టమాటా పేస్ట్ పట్టుకున్నాం కదండి ఇందాక, అది వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని మంచిగా దగ్గరకు అయ్యేంత వరకు చపాతీలో బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ ఇంకా పడితే మీరు వేసుకోండి.
ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు మగ్గిందండి చాలా వరకు, చాలా టేస్ట్ ఉంది. 5 మినిట్స్లో అయిపోద్ది. హాఫ్ నిమ్మకాయ ముక్క పిండానండి, ఒక చెక్క. చాలా బాగుంటుంది. ఇది ఆప్షన్ అండి, మీకు నచ్చితే పిండండి, లేకపోతే లేదు. నేను ఒక హాఫ్ నిమ్మకాయ పిండాను. కొత్తిమీర కొద్దిగా వేసుకుందామండి. కొంచెంసేపు ఒక 2 సెకండ్ నుంచి బంద్ చేద్దాం. అయిపోయిందండి వంకాయ కర్రీ రెడీ. చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you friends. వంకాయ కర్రీ రెడీ.